అందరికీ నమస్కారం. మనకు మామూలుగా అంటే మనం మొక్కల్ని ఎక్కడ ఒకలా పిలుస్తాం, ట్రైబల్స్ ఇంకోలా పిలుస్తారు. కానీ మనం మనం కొన్నింటికి వాడితే వాళ్ళు కొన్నింటికి వాడుతుంటారు. వాళ్ళ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఇది. అందులోనే మనం సర్పగంధ సర్పగంధ ఏం చెప్పుకున్నాం, బీపీ తగ్గుద్దని, పాము కాటుకు పనిచేస్తుందని చెప్పుకున్నాం. అలాగే వాళ్ళు ఏం చేస్తారు, ఇదే సర్పగంధని పాతాళ గరుడు అని పిలుస్తారు, పాతాళ గరుడు అంటారు. వీళ్ళు షుగర్ కూడా మధుమేహం ఉంటే దీన్ని వేరు బెరడు పొడి చేసి ఓ చిటికెడు పాలతో వేసుకోమని చెప్తారు. వేస్తే షుగరు కంట్రోల్లో ఉంటుంది అన్నమాట, మధుమేహం అదుపులో ఉంటుందని చెప్తారు. అలాగే వేరు పొడి పాలతో చిటికెడు పొడి, ఎక్కువ ఓ చిటికెడు పొడి కొంచెం పాలు థర్టీ ఎంఎల్ మిల్క్లో కలిపి రోజు తీసుకుంటే మధుమేహం అదుపులో ఉంటుంది. సర్పగంధ దీన్ని బీపీ ఇలా పాము కాటుకు వాడతారని చెప్పుకున్నాం. కానీ దీంట్లో ఇంకో ఉపయోగం ఏంటంటే దీన్ని వేరు బెరడు, సర్పగంధ వేరు బెరడు ఎండబెట్టి చూర్ణం చేసి ఒక చిటికెడు రోజు తీసుకుంటే, పాలతో తీసుకుంటే మధుమేహం అదుపులో ఉంటుంది, షుగరు కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. దానికి కూడా దీని వేరు చూర్ణం చిటికెడు పాలతో వాడచ్చు.